అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే అనపకాయలు అమ్ముతున్నాము. కప్పు పది రూపాయలు. రాండి మన ఆశ్రమంకి అయితే. చూడండి, గంపలేక పోస్తున్నాం, ఎందుకంటే నీళ్ళన్నీ ఒడిసిపాలి కదా. ఇది కొత్త గంప. నేనైతే ఈ ప్లాన్ చేయలే, రాజన్న ప్లాన్ చేసినాడు ఇవి. ఇప్పుడైతే వేడి వేడి అనపకాయలు మన వాళ్ళకు. అబ్బబ్బబ్బ కాలుతున్నాయే చలికి. పట్టబ్బా బాగున్నాయి, పోండి వెళ్ళిపోండి, తీసుకోండి వెళ్ళి బయటకు వెళ్ళిపోమ్మా.
తీసుకొని వెళ్ళిపోండి.
పట్టండి. ఈ చలికి అయితే అనపకాయలు బాగుంటాయి అనుకున్నాము. ఇప్పుడైతే నేను బలాపురం వెళ్ళినాను నిన్న, అప్పుడు తెచ్చినాను. ఇప్పుడు ఈ నైట్కి అయితే అనపకాయలు ఉడకబెట్టేసినాం. మన వాళ్ళకైతే అందరికీ అనపకాయలు పెడుతున్నాం. అనపకాయలు ఎలా ఉన్నాయి చెప్పండి అమ్మగారు. తినేసి ఏం ఎవరు నోరు ఇప్పరే, ఏ కథ, ఏ సైలెంట్,
ఆ, తింటాం, చెప్తామా చెప్తామా.
బాగుండాయి అని చెప్పు.
తినలేదేమే?
ఇంకా తినలేదు.
ఓకే ఓకే అమ్మా. పెద్దోళ్ళు అయిపోయినారు, పెద్దోళ్ళు అంతా ఉన్నారు. మీరు అనపకాయలు తింటారేప్ప? ఏ తింటారని చెప్పురే, తింటారేమే?
తింటామ్మా.
పెద్ద పెద్ద ప్లేట్లు ఎత్తుకొచ్చేసారబ్బా ఒకటి సరే.
మా పెద్ద
రద్దుతా.
తింటామమ్మా, అనపకాయలు తినమా.
అందరూ అనపకాయలు తింటారంట.
మేలే కదా పాపం, నేలకు పడకుండా.
నేనేం ఇష్టంగా తింటాను అవన్నీ మా వాళ్ళు కానీ ఇష్టంగా తింటారప్ప.
అంశాలు బ్రహ్మాండంగా ఉంటాయి తల్లి.
బ్రహ్మాండంగా ఉంటాయట సేనాన్న చెప్తున్నాడు.